Breaking news. CM Chandrababu Naidu అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశంలో భాగంగా జిల్లాల పునర్విభజన అంశంపై చర్చించిన కేబినెట్ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. మార్కాపురం, Rampachodavaram, మదనపల్లె జిల్లాల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. అలాగే అన్నమయ్య జిల్లాలోని రాయచోటిని మదనపల్లెలో కలపాలని, రాజంపేటను కడప జిల్లాలో కలపాలని నిర్ణయించింది. గూడూరును నెల్లూరులో, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో చేర్చనున్నారు. అనంతరం ఈ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో రాష్ట్రంలో కొత్తగా మార్కాపురం, మదనపల్లె, Rampachodavaram జిల్లాలు ఏర్పాటు కానున్నాయి. మరోవైపు ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్న రాయచోటిని మదనపల్లె జిల్లాలో కలపనున్నారు. అలాగే రాజంపేటను వైఎస్ఆర్ కడప జిల్లాలో చేర్చనున్నారు. రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో చేర్చనున్నారు. వీటితో పాటుగా తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును నెల్లూరులో కలపాలనే ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మంత్రివర్గ ఆమోదం నేపథ్యంలో ఫైనల్ నోటిఫికేషన్ డిసెంబర్ 31న విడుదల కానుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. Right, good evening Rajesh. ఇక సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రాజకుమార్, కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ కూడా ముగిసిందని చెప్పుకోవచ్చు. మొత్తం ఇవాళ క్యాబినెట్ లో 24 అంశాలకు సంబంధించి సుదీర్ఘంగా చర్చ జరిగిన తర్వాత దానిని క్యాబినెట్ ఆమోదించడం కూడా జరిగింది. అయితే ఇవాళ జరిగిన చర్చలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు జిల్లాల పునర్విభజనకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే మరొకసారి చేశారని చెప్పుకోవచ్చు. మొత్తం 17 జిల్లాలకు సంబంధించి మార్పులు జరిగినట్టుగా కూడా కొద్దిసేపటి క్రితం అటు క్యాబినెట్ మినిస్టర్లు కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా 17 జిల్లాల్లో మార్పులు జరిగాయి, పూర్తిగా 9 జిల్లాల్లో ఎలాంటి మార్పులు జరగలేదంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా క్యాబినెట్ కు సంబంధించి ఇవాళ జిల్లాల పునర్విభజనకు సంబంధించి కొన్ని కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే 2 జిల్లాలను కూడా కొత్త జిల్లాలను ఏర్పాటు, అటు మార్కాపురంతో పాటు పోలవరం పేరుతో కూడా 2 జిల్లాలు ఏర్పాటు చేస్తున్నట్టు కూడా అటు క్యాబినెట్ ఆమోదించింది. దానికి సంబంధించి ప్రధానంగా అన్నమయ్య జిల్లాలోని రాయచోటిని మదనపల్లి హెడ్ క్వార్టర్స్ గా మార్చడానికి కూడా వాళ్ళ క్యాబినెట్ కింద కీలక నిర్ణయం తీసుకుంది. దాని మీద మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. ఆయన క్యాబినెట్ ముగిసిన అనంతరం కూడా బయటికి రావడం, మీడియాని అడిగిన సందర్భంలో ఆయన కన్నీళ్లు పెట్టుకోవడం కూడా కొంత కీలక పరిణామాలు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి తర్వాత దాదాపు ఒక 20 నిమిషాల తర్వాత మళ్ళీ అటు సీఎం చంద్రబాబు మంత్రి రాంప్రసాద్ రెడ్డిని వెనక్కి పిలిపించారు. పూర్తిగా జిల్లాల అభివృద్ధికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని అన్ని కొన్ని మార్పులు చేయాల్సి వచ్చిన పరిస్థితి అయితే ఉందని చెప్పి కూడా దాని మీద కొంత అర్థం చేసుకోవాలంటూ కూడా ఆయన్ని పూర్తిగా ఓదార్చే ప్రయత్నం చేశారు. అయితే రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి పూర్తి అభివృద్ధి బాధ్యత తాను చూసుకుంటాను. అక్కడ మెడికల్ కాలేజీలతో పాటు పూర్తిగా నియోజకవర్గ
ఓకే రాజేష్, ఇక ఈ రాయచోటి జిల్లా కేంద్ర అంశంపై కూడా ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏమంటారు?
పూర్తిగా అటు రాయచోటికి సంబంధించి అయితే కొన్ని మార్పులు చేశారు. ఎందుకంటే అది ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో ఉండే రాయచోటికి సంబంధించి ఇప్పుడు పూర్తిగా అటు మదనపల్లిని హెడ్ క్వార్టర్స్ గా తీసుకోవడం జరిగింది. అది ఒక పెద్ద మార్పు చేశారని చెప్పుకోవచ్చు. దాని తర్వాత రాజంపేట నుండి కడపకి రైల్వే కోడూరును తిరుపతికి మార్చే ప్రతిపాదనలు వాళ్ళ క్యాబినెట్ అయితే ఆమోదించిందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం చూసుకున్నట్లయితే ఈ రాయచోటికి సంబంధించి అటు అన్నమయ్య జిల్లాలో ఉన్నప్పటికీ కూడా అది అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని పూర్తిగా దాన్ని కొంత మదనపల్లి హెడ్ క్వార్టర్స్ గా చేయాలి. దానికి సంబంధించిన భూగోళ స్వరూపం కావచ్చు, ఫ్యూచర్ లో అటు 2029 నాటికి కూడా నియోజకవర్గాల పునర్విభజన కూడా ఉంటుందంటూ కూడా ఇప్పటికే ఆ మేరకు దాన్ని కొన్ని మార్పులు చేయాల్సి వచ్చినట్టు కూడా అటు క్యాబినెట్లో అయితే దాని మీద నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే అటు పోలవరం పేరుతో జిల్లాతో పాటు గూడూరులో ఉన్న 3 మండలాలను నెల్లూరులోకి మార్చడంతో పాటు మరొక 2 మండలాలని తిరుపతిలోకి మార్చారు. అక్కడ Rampachodavaram మున్పు మండలానికి సంబంధించి కూడా పూర్తిగా బాధ్యత తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక 5 రెవెన్యూ డివిజన్లకు సంబంధించి కూడా కొన్ని కొత్తవి ఏర్పాటు చేయడం సంబంధించి దాని మీద కూడా క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలోని పెనుగొండను వాసవి పెనుగొండగా పేరును కూడా మార్చారు. దానికి సంబంధించి కూడా క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా గత ప్రభుత్వ పాలనకు సంబంధించి కొన్ని తప్పులు ఉన్న నేపథ్యంలో పూర్తిగా రాబోయే రోజుల్లో పాలనా అభివృద్ధికి సంబంధించి కావచ్చు, అలాగే జిల్లాల సరిహద్దులు కావచ్చు, భౌగోళిక స్వరూపానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ క్యాబినెట్ కు సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు.
Okay Rajesh, right Rajesh.
ఇది 31వ తారీఖు నుంచి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.